అక్క ఏం చేస్తావు?
అవి కూరాకు సారు చేస్తా ఉన్నాను. కూరాకు సారు చేసే విధానము ఎట్లో రా చూపెడతా, ఏమేమి కావాలనేది చూపెడతా.
హ్మ్.
అవి కూరాకు సరుకు చేసేకి ఫస్ట్ బేళ్ళ కావాలి, దాని తర్వాత టమోటా కావాలి, దాని తర్వాత తెల్లగడ్డలు కావాలి, మళ్ళీ ఇది ఎర్రగడ్డలు అవి అంటే వేసేకి ఉడకపెట్టేకి, మళ్ళాక పచ్చిమిరపకాయలు, మళ్ళాక కూరాకు.
హ్మ్. హ్మ్.
ఈ కూరాకు ఏం కూరాకు అంటే పాలక్కు చకోతా, అవి రెండు మిక్స్ చేసి చేస్తూ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చెప్తాను కదండి, ఇప్పుడు ఎట్లా చేసేది అనేది చూపెడతాను రండి.
హ్మ్.
బ్యాళ్ళు వేసుకొని ఇది రెండు మూడు సతీలు కడగాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి బ్యాళ్ళు కడుక్కొని అయినాక తెల్లగడ్డలు అంటే క్వాంటిటీ ప్రకారం చెప్పాలంటే ఒక తెల్లగడ్డ అండి, గడ్డ, మళ్ళీ ఒక ఒకటి ఎర్రగడ్డ,
హ్మ్. హ్మ్. హ్మ్.
టమోటాలు మూడండి నాటిది,
హ్మ్.
పచ్చిమిరపకాయలు
హ్మ్.
ఒక పది ఉంటుందండి పచ్చిమిరపకాయలు.
ఓకే.
దాని చేతిలోనే కొంచెం పసుపు పొడి అండి. ఆ తర్వాత కూరాకండి, కూరాకండి రెండు రెండు మూడు సతీలు కడుక్కొని వేయాలండి.
హ్మ్. హ్మ్.
కావాల్సినంత నీళ్ళు పోసుకోవాలండి. మీకు నీళ్ళు ఎట్లా తెలుస్తుంది అంటే పోసే విధానము, కూరకు మునిగే అంత పోసుకోండి చాలండి, ఎక్కువ పోసేకపోవద్దండి.
హ్మ్.
మళ్ళాక స్టవ్ పైన పెట్టేసి స్టవ్ అంటి స్టవ్ అంటించేసి మూసేయండి.
ఓకే.
ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే చాలండి. హలో అండి, విజిల్ వచ్చిన తర్వాత ఈ తర ఉడుకుంటుంది. దీన్ని గుత్తుకట్టు అంటామండి మేము. గుత్తుకట్టులో ఎనుపుకునేయండి. దాని తర్వాత చూపెడతాను ఉండండి. ఎనిపైనాక ఈ విధంగా ఎనుపుకోవాలండి నైస్గా. అంటే చాలా నైస్ వద్దు, కొంచెం మీకు తెలుస్తుంది కదండి మీకు క్వాంటిటీ ఎట్లా కావాలి అనేది, ఆ విధంగా ఎనుపుకోండి. ఈ తర వస్తుంది. ఉడుకుని నీళ్ళు పెట్టుకో ఉంటుంది కదండి, అది దీనికే పోసేస్తా ఉన్నాను. ఉప్పు అండి మీకు కావాల్సినంత వేసుకోండి క్వాంటిటీ, ఇప్పుడే వేసుకునేయండి. అలాగే చింతపండు అండి, నేను అప్పుడే చెప్పేది మర్చిపోతుని కాబట్టి ఇప్పుడు చింతపండు సారు నూనె పోసినాక మళ్ళాక పిండి పోసేదండి. పిండి పోసేటప్పుడు మీకు ఒకసారి చెప్తానండి ఎప్పుడు పోయాలి అనేది. ఇది తోసేది
అక్క.
నూనె అండి, కావాల్సినంత పోసుకోండి. నూనె హీట్ నూనె హీట్ అయ్యిందండి, ఆవాలు వేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆవాలు చిట్పట్ట సౌండ్ వస్తుంది కదండి, మీకు తెలిసింది కదా. చిట్పట్ట సౌండ్ వచ్చినప్పుడే కరింపాకు వేయాలి. కరింపాకు వేసిన వెంటనే ఎర్రగడ్డలు అండి, అప్పుడే కట్ చేసి పెట్టుకొని ఉంటుంది కదా, ఇది ఒక ఎర్రగడ్డ అండి.
చూడండి, ఆనియన్ రోస్ట్ అవ్వాలండి, ఒక గోల్డెన్ రోస్ట్ రావాలి. కొంచెము గోల్డెన్ రోస్ట్ వస్తే కొంచెం ఏముండదు అనే కోసము. చూడండి, రోస్ట్ అవ్వ ఉండదు కదా, ఇప్పుడు ఇంకొంచెం రోస్ట్ అవ్వాలండి, వన్ మినిట్ అಷ್ಟే. ఇప్పుడు ఈ విధంగా గోల్డెన్ రోస్ట్ అయింది కదా, ఆల్మోస్ట్ అయ్యి వచ్చేసింది. ఇప్పుడు మనము ఎనుపు పెట్టుకో ఉంటాం కదండి, అది సారు పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా కన్సర్న్ ఈ విధంగా నేను మీకు ఎంత నీళ్ళు కావాలనో అంత నీళ్ళు పోసుకోండి. నాకైతే నీళ్ళు సరిపోయిందండి. ఇప్పుడు చింతపండు రసం పోస్తూ ఉన్నానండి. చూడండి, చింతపండు రసం పోస్తూ ఉన్నాను కొంచెము. హలో అండి, అంతే అండి, కూరకు సార్ సింపుల్గా అయిపోయింది కదండి. మేము ఈ తర చేస్తామండి మా ఇంట్లో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో మీరు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.